Hi friends, welcome to Sri Pujya Designs. Small request అండి, ఇవాళ నేను మీకు వీడియోలో కనిపించడానికి కారణం ఏంటంటే, నాకు కొంచెం మాది విజయవాడ దగ్గర గొల్లపూడి అండి. ఇంట్లో వర్క్ చేయడానికి, మాది షాప్ కాదండి, ఇంట్లోనే వర్క్ చేయడానికి హెల్పర్స్ కావాలండి. అది కూడా లేడీస్ కావాలి. ఇంటరు అట్లా పాస్ అయిన వాళ్ళు కానీ అట్లా ఎవరైనా ఉంటే కనుక, కొంచెం చదువుకున్న పిల్లలు కావాలి. ఎవరైనా ఉంటే కనుక టైటిల్లో ఇచ్చే నెంబర్కే కాంటాక్ట్ అయిపోండి, వాట్సాప్ చేసేయండి. నేను ఖాళీగా ఉన్నప్పుడు కొంచెం ఫ్రీ అయినప్పుడు చూసి మీకు మెసేజ్ చేయడం కానీ లేదంటే కాల్ చేసి మాట్లాడడం కానీ చెప్తాను. మిగిలిన వివరాలన్నీ కూడా అందులో చెప్తాను, నేను అప్పుడు చెప్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఈ నెంబర్కి వాట్సాప్ చేసేసేయండి, ఓకేనా? ఇంకా శారీస్లోకి వెళ్ళిపోదాం. సరౌండింగ్స్లో ఉండే వాళ్ళందరూ కూడా ఎవరైనా చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటే కనుక ప్లీజ్ అండి, టైం పాస్ అయితే చేయొద్దు. కన్ఫర్మ్గా చేస్తాము అంటే కనుక కొంచెం నాకు కాంటాక్ట్ అవ్వండి, ఓకే అండి. Hi friends, welcome to Sri Pujya Designs. వచ్చేసేయండి ఇంకా శారీస్లోకి. ఇది వచ్చేసి ఉప్పాడ, సెమీ ఉప్పాడలో కొన్ని కలర్స్ మాత్రమే వచ్చినాయండి. మళ్ళీ మంచి ఎల్లో కలర్ అండి, మంచి మనకి ఇది ఏం కలర్ అండి, మస్టర్డ్ కలర్ వస్తుంది. బార్డర్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్ వచ్చింది, గ్రీన్ అండ్ మస్టర్డ్ కాంబినేషన్ వచ్చింది. పై వైపు చిన్న border, bottom side medium size weaving border వచ్చేసింది. సెమీ ఉప్పాడ శారీస్ అండి. 1300 ఫ్రీ షిప్పింగ్లో శారీస్. ఇవన్నీ కూడా ఆల్రెడీ చేస్తూనే ఉన్నాం మనం. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ కొన్ని స్టాక్ వచ్చేసినాయి, లాస్ట్ వీకే చేస్తున్నాం, మళ్ళీ ఇప్పుడు కొన్ని స్టాక్ వచ్చేసినాయి. కలర్స్ అయితే కొంచెమే వచ్చింది. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది, గ్రాండ్గా ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇదే వస్తుంది మనకి, కాంట్రాస్ట్ కలర్ ఏది ఉంటే అదే వస్తుంది. బ్లౌజ్ కూడా 1 మీటర్ పైన వచ్చింది. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఆల్రెడీ శారీస్ చేస్తూనే ఉన్నాం. ఇది బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ వస్తుంది. శారీ ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఫ్లవర్ డిజైన్తో ఇచ్చేసారు. హ్యాండ్లూమ్ అండి, ఇదంతా వీవింగ్ హ్యాండ్లూమ్ వస్తుంది. క్లాత్ అయితే మనకి back side handloom thread weaving ఉంటుంది. ఇలా వచ్చేసింది. స్టార్టింగ్ కొంచెం కట్ చెంగు దగ్గర ప్లెయిన్ వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. కాస్ట్ వచ్చేసి 1300 అండి. 1300 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కొక్కటి వచ్చి 2-3 శారీస్ మాత్రమే ఉన్నాయండి. తొందరగా 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. వాట్సాప్ చేసేయండి. ఎవరికి ఏ శారీ నచ్చినా కూడా సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది వైన్ కలరు ఆల్రెడీ చేస్తున్నాము. ఇంకా ఫోల్డింగ్స్లోనే చూపిస్తానండి కలర్స్ అన్నీ కూడా. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి బార్డర్ అండ్ బ్లౌజ్ వచ్చేసి మెహందీ గ్రీన్ వచ్చేసింది, ఇలా వచ్చేసింది. వైన్ కలర్ అండి ఇది. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికి ఏ శారీ నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇది బ్లూ వచ్చింది. బ్లూకి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చింది. కొంచెం మెరూన్ కలర్, రెడ్ కలర్ ఆ కాంబినేషన్లో వచ్చేసింది ఇది శారీ అయితే.
ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ రెడ్ కలర్, మంచి బ్లూ కలర్ అండి. ఇలా వచ్చింది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి 1300 అండి కాస్ట్ వచ్చేసి. చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. ఈ కలర్ కూడా వచ్చిందండి, లాస్ట్ టైం రాలేదు, ఇప్పుడు వచ్చేసింది ఈ కలరు. మంచి పింక్ అండి ఇది. పింక్కి గ్రీన్ కాంబినేషన్ వచ్చింది, పింక్కి గ్రీన్ కాంబినేషను. 1300 ఫ్రీ షిప్పింగ్లో ఎంత మంచి శారీస్ మిస్ చేసుకోవద్దు. ఎవరికి ఏ శారీ నచ్చినా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వస్తుంది, ఇలా వస్తుంది. వీడియో స్టార్టింగ్లో నేను అనౌన్స్ చేసినట్లు హెల్పర్స్ కావాలండి ఎవరైనా, అది కూడా లేడీస్ అయితే తీసుకుంటాం. తొందరగా కావాలి, కొంచెం అర్జెంట్ అండి, ఇమ్మీడియట్గా అప్రోచ్ అవ్వండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, గొల్లపూడి సరౌండింగ్స్లో ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అప్రోచ్ అవ్వండి. ఇది వచ్చేసి మనకి మంచి పీకాక్ బ్లూ వచ్చిందండి, కొత్త కలర్ వచ్చేసింది. సూపర్ అంటే సూపర్ ఉంది. దీనికి మెజెంటా వైన్ పింక్ వచ్చేసింది కాంబినేషన్ అయితే, కొత్త కలర్ వచ్చేసింది. బ్లౌజ్, పళ్ళు. 2-3 శారీస్ మాత్రమే ఉన్నాయి, ఇవి ఎక్కువ లేవు. సెమీ ఉప్పాడలో ఈ కలరు డిఫరెంట్గా వచ్చింది. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది వచ్చేసి లావెండర్ అండి. లావెండర్లో లైట్ ఒకటి వచ్చింది, డార్క్ ఒకటి వచ్చింది. 2 కలర్స్ వచ్చినాయి, అవన్నీ చూపిస్తాను చూడండి. ఇలా వచ్చేసింది. దీనికి మెజెంటా వైన్ కలరే వచ్చేసింది, పింక్ వచ్చేసింది, ఇలా వచ్చేసింది. మంచి లావెండర్కి ఈ కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. వాషబుల్ శారీస్ ఇవి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ వచ్చింది. గ్రీన్ కూడా పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ గ్రీన్ వేరండి, కొంచెం బాటిల్ గ్రీన్ కాదు, కొంచెం గ్రీన్ డిఫరెంట్గా ఉంది. పింక్ వచ్చేసింది. దీనికి కూడా కాంబినేషన్ మనకి ఇలా వచ్చింది. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. ఇది వచ్చేసిందండి లావెండర్కి ఈ బ్లూ కాంబినేషన్ వచ్చింది ఒకటి, లావెండర్కి పింక్ కాంబినేషన్ వచ్చింది ఒకటి, ఈ బ్లూ కాంబినేషన్ వచ్చింది ఒకటి. 2 కలర్స్ ఉన్నాయి. జాగ్రత్తగా చూసి ఎవరికి ఏ శారీ కావాలో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా సేమ్ శారీ కాంబినేషన్స్ మాత్రం డిఫరెంట్ వచ్చింది. ఇలా వచ్చింది మనకి. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. 1300 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఆల్రెడీ చాలాసార్లు చేస్తున్నాం మనము.
ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 550 ఫ్రీ షిప్పింగ్లో ఇది ఒకటి అవైలబుల్గా ఉంది చూడండి మనకి. 550 ఫ్రీ షిప్పింగ్లో హ్యాండ్లూమ్ సిల్క్ శారీస్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి డార్క్ కలర్ వచ్చేసింది, మెజెంటా వైన్ కలర్ మీటర్ పైన వచ్చింది. హ్యాండ్స్ బార్డర్ వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి పై వైపు అంతా ఫ్లవర్ డిజైన్, బాటమ్ సైడ్ అంతా అమ్మాయిల డిజైన్ వచ్చేసింది చూడండి. చాలా బాగుంది. కలంకారీ ప్యాటర్న్లో వచ్చేసింది. ఈ విధంగా వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. లోటస్ డిజైన్తో శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. లైట్ వెయిట్ వస్తుంది, మొత్తం కూడా వీవింగ్ వస్తుంది, ప్రింట్ ఉండదు ఎక్కడ కూడా. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. 550 అండి కాస్ట్ వచ్చేసి 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. 550 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఖాదీ శారీస్ అండి ఇవి. బోత్ సైడ్స్ వచ్చేసి మనకి ఇట్లా బర్డ్ డిజైన్ ఇచ్చేసారు. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా కలంకారీ ప్యాటర్న్తో మంచి పీకాక్ డిజైన్తో వచ్చేసింది శారీ. చాలా బాగుంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ కంటిన్యూ ఉంటుంది, ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు. బోత్ సైడ్స్ వచ్చేసి బర్డ్ డిజైన్ ఇచ్చేసారు మనకి. ఇలా వచ్చేస్తుంది శారీ స్టార్టింగ్ నుంచి. మంచి ఎల్లో కలర్ అండి. ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. అదే బ్లూ కలర్లోనే మనకి బ్లౌజ్ వచ్చింది, ప్లెయిన్ వచ్చింది. దాని మీద రంగోలీ డిజైన్ వచ్చింది. స్క్రీన్ ప్రింటింగ్ అది, ఇది స్క్రీన్ ప్రింటింగ్ అంటారు. ఇది వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ బయట అయితే ఉందండి, స్క్రీన్ ప్రింటింగ్ ఉంది. ఇదంతా రంగోలీ డిజైన్ వచ్చేసింది. కాస్ట్ వచ్చేసి 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Cost 1150 free shipping. 1150 free shipping. Next వచ్చేసి ఇది చూడండి, డార్క్ ఆరెంజ్ అండి. ఆరెంజ్లో డార్క్ వచ్చింది. దీనికి యాష్ కలర్ ఇది కాంబినేషన్ వచ్చేసింది. ఇలా వచ్చింది శారీ ఆల్ ఓవర్. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ వచ్చింది, యాష్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది. 1150 ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. 2 కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి 1150లో ఇంకొక కలర్ ఉంది, మంచి రెడ్ కలరు, చాలా సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది క్లాత్. బోత్ సైడ్స్ వచ్చేసి చిన్న బార్డర్ వచ్చేసింది. దాంతోపాటు బాటమ్ సైడ్ పీకాక్ డిజైన్ ఇచ్చేసారు. ఈ విధంగా ఉంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది క్లాత్. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి మిర్చి రెడ్ వచ్చేసింది. చాలా లెంత్ వస్తుంది. లెంత్ అయితే మనకి హైట్ ఉండే వాళ్ళకు కూడా సరిపోతుంది. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 1150 free shipping. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ కంటిన్యూ ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది.
ఏపీ, తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ వచ్చేసింది విత్ పీకాక్ డిజైన్తో. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. కాస్ట్ వచ్చి 1150 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇప్పుడు వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thanks for watching this video.